चालू कर दिया।
ఓకే నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం.
ओके।
నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నా. ఇప్పుడే ఒకటి ఆడి ఏ ఫోర్ వచ్చింది, వీడియో చేయడానికి వెళ్తున్నా. మీ అందరితో ఒక విషయం షేర్ చేసుకుందామని రీల్ చేస్తున్నా. ఒక మారుమూల గ్రామంలో ఒక భగవంతుడు వెలిసిండని హిందూ ధర్మం ప్రకారం నమ్మి ఐదు వందల సంవత్సరాలుగా ఆ ధర్మం కోసం, ఆ దేవుని కోసం కొట్లాడి ఆ ఊళ్ళోకి ఒక రైల్వే స్టేషన్, ఎయిర్పోర్ట్ లాంటి రైల్వే స్టేషన్, ఒక ఎయిర్పోర్టు, ఒక పెద్ద కొన్ని ప్రతి ఒక్క హిందూ ఒక్కొక్క ఇటుకకు రూపాయి రూపాయి జమ చేసి ఇచ్చిన కొన్ని లక్షల కోట్ల రూపాయలతోటి ఒక మంచి భవ్య మందిరం నిర్మించి మొన్న ఎంపీ ఎలక్షన్కి పోతే రామ మందిరం ఏరియాలో ఎంపీ క్యాండిడేట్ ఓడిపోయింది. అంటే ఇప్పటికైనా హిందువులకు బుద్ధి రావాల్సింది ఏంటంటే, మీరు ఎంత చేసినా మీరు ఏం చేసినా హిందూ ధర్మాన్ని వ్యతిరేకించేటోళ్ళు ఎక్కువ శాతం మన దేశంలో ఉన్నారని అర్థం. అంత కష్టపడి అన్నీ వేసి ఒక ఊరును ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ చేసి అక్కడ international airport plus railway station కూడా ఎయిర్పోర్ట్ లాగా కట్టి ప్రజలకు అన్ని అందరితోటి లాభాలు అయ్యేటట్టు చేస్తే అక్కడ ఎంపీ క్యాండిడేట్ ఓడిపోయిందంటే ఎంత దారుణం. ఎంతోమంది ఈ విషయంగా బాధపడుతుర్రు. ఇది భరించలేని నిజం కాబట్టి రీల్ చేస్తున్నా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.